హాయ్ అండి అందరికీ, this is Raj. ఎలా ఉన్నారు అందరూ? హోప్ అందరూ బాగున్నారు అనుకుంటున్నా, బాగుండాలని కోరుకుంటున్నా. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు ఏంటంటే వీడియో, మా వాడు నాకు బయటకు తీసుకెళ్తున్నాడు అనమాట. ఎందుకో తెలియదు, ఏం చెప్పట్లేదు, ఏమీ లేదు. పద వెళ్దాం పద వెళ్దాం అంటున్నాడు, మరి ఎక్కడికో కూడా తెలియట్లేదు నాకు. ఇంకొకటి మెయిన్ విషయం ఏంటంటే, సో మా వాళ్ళు కార్ అక్కడ ఎక్కించుకున్నారు మన రెస్టారెంట్ దగ్గర, ఎక్కించుకొని తీసుకెళ్తున్నారు. ఎక్కడికంటే చెప్పరు, కూకట్పల్లి అంటారు, ఏ బాలానగర్ అంటారు, అటు అంటారు ఇటు అంటారు, ఏటో అర్థం అవ్వట్లేదు నాకైతే. ఇప్పుడు పర్వత్ నగర్ చూడండి, పర్వత్ నగర్ ఏరియాకి తీసుకొచ్చారు. ఇటు నుంచి ఎటు వెళ్ళాలో అర్థం కాక ఇక ట్రాఫిక్ మాత్రం చాలా ఘోరంగా ఉంది. నేను వెళ్ళే ఏరియా నాకు క్లారిటీ లేదు, ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళు చెప్తలేరు అసలు. సర్ప్రైజ్ అంటారు, సర్ప్రైజ్ సర్ప్రైజ్ అంటారు, ఇదంటారు అదంటారు, ఏం అర్థం అవ్వట్లేదు నాకు. సో నేను ఈ ఏరియాలో, పర్వత్ నగర్ ఏరియా ఇది, మేము ఇటు సైడ్ ఉండేవాళ్ళం అనమాట మాదాపూర్లో. నాకు తెలిసి ఒక టూ త్రీ ఇయర్స్లా ఉన్నా నేను ఈ ఏరియాలో, బాగా తెలుసు నాకు ఈ ఏరియా. మార్కెట్ ఈరోజు సండే అనుకుంటా, మొత్తం మార్కెట్ ఉంది. చూపించారు, అలా చూపించి ఉంటే వాళ్ళకి అర్థమైంది. మార్కెట్ బాగుంది ఇక్కడ. ఏంటంటే ఎక్కువ డైలీ వర్క్ చేసేవాళ్ళు, బిల్డింగ్ వర్క్స్ అవి చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు ఈ ఏరియాలో. సో అదనమాట. సో వాళ్ళు ఇంకా సండే అంటే వీక్లీ వన్స్ నాకు తెలిసి ఇక్కడ మార్కెట్ అవుతుంది. సో చాలా క్రౌడ్ ఉంది. మా వాడు అటు చేసి ఇటు చేసి ఏదో ఒకలా తీసుకెళ్తున్నాడు కార్ని. కొంచెం ఈయన ఎక్స్ట్రీమ్ ఎక్స్ట్రీమ్ డ్రైవింగ్ అనమాట. ఆయన ఘోరంగా డ్రైవింగ్ చేస్తాడు. మంద మనం చేతిలో పట్టుకొని ఉండాలి ఇలాగా,
అమ్మ బాబాయ్.
మంద మనం ఇలా పట్టుకొని కూర్చోవాలన్నమాట. అంత ఎక్స్ట్రీమ్ డ్రైవింగ్ చేస్తాడు మా వాడు. సో వెళ్ళేదాకా మాకు తెలియదు కరెక్ట్గా వెళ్తామో లేదో. అంత మా అంతటి మహానుభావుడు ఆయన. అదిగోండి ఎలా ఎలా పడితే అలా కొడుతున్నాడు. సో ఈరోజు శ్రీరామనవమి కదా. సో నేను యాక్చువల్గా మార్నింగ్ లేచి వెళ్దాం అనుకున్న టెంపుల్కి, కాకపోతే ఏంటంటే కుదరలేదు. నేను నా ఫ్రెండ్స్ అందరు కలిసి వెళ్దాం అనుకున్నాము. నేను నిన్న నైట్ కొంచెం వీడియో అది ఎడిట్ చేసి పడుకున్నాను. పడుకున్న తర్వాత వీళ్ళు ఏం చేశారంటే లేచి ఇంక వీళ్ళు ఎగడు పొద్దున్న మాటలు పడుకుంటున్నాడు అని చెప్పేసి వదిలేసి వెళ్ళిపోయారు. పక్ లేచే వరకు లెవెన్ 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 థర్టీ అయింది. పక్కన చూసే వరకు వీళ్ళు లేరు. వాళ్ళు టెంపుల్కి వెళ్ళిపోయి అటు నుంచి అటు ఆఫీసులకి వెళ్ళిపోయారు. నన్ను మాత్రం ఇంట్లో వదిలేశారు అలాగే. సో ఇంకోటి ఏంటంటే ఈవినింగ్ వెళ్దాం అనుకున్నా, మావాడికి బండి వేసుకుని రా పోదాం అనుకుంటే అది కూడా కుదరలేదు. ఈరోజు అసలు టెంపుల్కి వెళ్ళలేదు, కానీ వెళ్తాను కాసేపు అయినాక వెళ్ళి కొంచెం మొక్కుకొని మంచి జరగాలి, అందరికీ మంచి జరగాలి, నాకు కూడా మంచి జరగాలి, మన ఛానల్ ఇంకా మంచిగా వెళ్ళాలని మంచి ఖచ్చితంగా నేను కోరుకొని కొంచెం నాకు కొంచెం ఒక చిన్న ఆశ ఉంది, ఆయనతో చెప్పుకొని నేను మళ్ళీ ఇంటికి వచ్చేస్తాను. తర్వాత మా రెస్టారెంట్కి వెళ్తాను, ఏదో ఒకటి తింటాను, తినేసి మళ్ళీ నేను ఇంటికి వెళ్తాను. సో అవన్నీ మీకు చూపిస్తాను. యాక్చువల్గా ఫస్ట్ థింగ్ ఏంటంటే మా వాడు ఎక్కడికి తీసుకెళ్తున్నాడు అనేది నాకు క్లారిటీ లేదు కాబట్టి.
పెళ్లి చేసుకుంటే
సో మా వాడికి కుటుంబ బాధ్యతలు చాలా ఎక్కువ ఉన్నాయి, మా అందరికంటే ఆయనకి ఎక్కువ ఉన్నాయి. రెండు నిమిషాలకు ఒకసారి ఫోన్లు వస్తుంటే మాట్లాడుతున్నాడు, అందుకని వీడియో వీడియో తీస్తున్నాడు అర్థం అవ్వట్లేదు, తీయట్లేదు అర్థం అవ్వట్లేదు. నేను చూసుకోవాల్సి వస్తుంది పదిసార్లు. అంతటి మా ఈయన ఒక ఈయన ఒక మహానుభావుడు, పెళ్లి చేసుకోరంటే పెళ్లి చేసుకోడు, కానీ ఎక్కడ ఏం చేయాలో అది గట్రాలు చేస్తున్నాడు.
పని చేయ, నా పెళ్లి చేసి పడేసాను.
నేను పెళ్లి మాత్రం చేసుకోవట్లేదు, గట్రాలు మాత్రం చాలా ఉన్నాయి.
అమ్మ బాబాయ్,
సో అదే అన్నమాట పరిస్థితి. మేము ఎక్కడికి వెళ్తున్నాం, ఈయన ఎలా డ్రైవ్ చేస్తున్నా అర్థం కావట్లేదండి,
నీకు తెలియదు కదా, మేము మేము ఎక్కడికి తీసుకుని వెళ్తున్నావు నీకు తెలియదు.
తెలీదు. ఇగోండి చేతులు ఇట్లా పట్టుకొని మా డ్రైవింగ్ ఇలా పట్టుకొని కూర్చుని, నిజంగా చెప్తున్నానండి, ప్రమాణ పూర్తిగా పట్టుకొని కూర్చుని ఉన్నాను.
ఏంటది
అదే
అది కంపల్సరీ కామెడీ పెడతాడు ఇది.
పట్టుకొని కూర్చుని ఉన్నాను కాబట్టి మీరు కొంచెం దయ తెలిసి మంచి డ్రైవ్ చేస్తే.
ఈయన జప్ప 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 కొడుతుండు.
ఈయన మామూలు డ్రైవ్ చేయట్లేదండి. అదిగోండి మీ డ్రైవింగ్ చేసి వీడియో కనపడదు, ఒక చిన్న సెన్సార్ పడుతుంది.
అదిగోండి, ఇదిగోండి, రెండో పెళ్లి చేసుకున్నాక సిద్ధంగా ఉన్నాడు, మరి ఇంకా యంగగానే ఉన్నాడు.
నాకు వద్దురా బాబు.
మీరు స్టీరింగ్ పట్టండి బాబోయ్,
మన స్పీడ్ మీద ఉన్నాడు, కారు జప్ప జప్ప కొడుతుండే.
జప్ప జప్ప కొడుతున్నాడు ఆయన. ముసలోడే కానీ మహానుభావుడు, ముసలోడే కానీ మహానుభావుడు. టవర్స్ సిగ్నల్ లక్కీ రెస్టారెంట్ అంటే మాదాపూర్లో ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. తర్వాత మీరు మీరు శ్రీరా ఈ శ్రీరామనవమికి మీరు ఏం చేశారు, ఈ రోజు ఏమేం చేశారో నాకు కామెంట్ చేయండి. ఎలా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? నాకు తెలిసి ఫ్యామిలీస్ అంతా కలిసికట్టుగా సెలబ్రేట్ చేసుకోవాలి, ఎందుకంటే మనకి మనకి ఇది చాలా ముఖ్యమైన పండగ కాబట్టి. అయ్యి బాబోయ్ ట్రాఫిక్ ఘోరంగా ఉంది.
ఇప్పుడు ట్రాఫిక్ చూసా, జప్ప జప్ప కొడుతాడు. నేనేమో ఇచ్చి పడేస్తానంటే నేను
ఈ ఆ ఏరియా కూడా నాకు అప్పుడు ఒక టెన్ ఇయర్స్ బిఫోర్ ఏరియాలు తిరిగేవాడిని, అప్పటికి ఇవేమీ లేవు.
అప్పుడు బచ్చా.
చూపించేవన్నీ ఇవేమీ లేవు ఏరియా ఇప్పుడు కూడా అలానే ఉంది. కొంచెం ఇటు సైడు ఎవరైనా వస్తే ఆడపిల్లలు గట్రా చూడండి, ఇదంతా ఏదో ఫారెస్ట్ లాగా ఉంది.
ఓ
సో ఏరియా కొంచెం డిఫరెంట్ ఏరియా, చాలు డిఫరెంట్ ఏరియా. సో ఆడపిల్లలు ఎవరైనా ఈ కూకట్పల్లి ఏరియా ఏమొస్తుందండి ఇది ఏరియా పేరు ఏంటిది?
నువ్వు పది సంవత్సరాలు ఉన్నావు అన్న.
Phase four
ఉన్నాను కానీ కేపీహెచ్బీనే తెలుసు. ఫోర్త్ ఫోర్త్ ఫేజ్ కదా ఇది, fourth phase side.
fourth phase
Fourth phase ఈ లోపలికి ఏంటంటే ఒకప్పుడు ఈ రోడ్లు కూడా లేవు ఇక్కడ. నాకు తెలిసి ఒక ఐదారు సంవత్సరాల కింద వేసినట్టున్నారు, ముందు లేదు, గొతుకులు గొతుకులు ఉండేది చాలా కొంచెం.
రోడ్ ఉందన్న, డబుల్ రోడ్ చేసాడు దీనికి. డబుల్ రోడ్ చేసాడు దీన్ని. ఒకప్పుడు ఒక సింగిల్ రోడ్ ఇది, దీన్ని డబుల్ చేశాడు.
సింగిల్ రోడ్ డబల్ చేసాడు. అవును, కొంచెం ఆడపిల్లలు ఇటు సైడ్ ట్రావెల్ చేసేటప్పుడు కానీ ఏది కానీ కొంచెం చూసి చేయండి ట్రావెల్. అంత ఫారెస్ట్ ఏరియా ఉంది ఘోరంగా. సో కేపీహెచ్ ఇటు సైడ్ ఇటు సైడ్ అటు మెయిన్ రోడ్ పర్లేదు కానీ ఇటు సైడ్ కొంచెం డేంజర్ ఏరియా ఉంది. సో ఎవరైనా ట్రావెల్ చేస్తే కొంచెం జాగ్రత్త. ఇంకా మా వాడు తీసుకుపోతా ఉన్నాడు.
ఓ షిట్. మొత్తం ఖాళీ ఉంది ఈ రోడ్డు అంతా.
రోడ్డు అంతా ఖాళీ, మావాడు జలకలిస్తున్నాడు. ఖాళీ రోడ్డు అని ఆగుతలేడు మావాడు.
మా అమ్మ అమ్మాయిలు ఇక్కడ చదువుకున్నారు ముందు.
వాళ్ళ అమ్మాయి ఇక్కడ చదువుకుంటారంట. కాకపోతే మావాడు కెమెరా అడి తిప్పిండు, ఇడి తిప్పమని.
అది వెళ్ళిపోయింది, ఆయన చెప్తులేక వెళ్ళిపోయింది.
వెళ్ళిపోతుంది, ఆగుతుందా? ఏం చెప్తాం? ఏంటిది కరువు? కరువులు ఉన్నాయి ఎంతగానో.
ఏందది
కరువు కరువు కాదురా, కరువు కరువు కాదు.
అంటే?
కరువు అంటే వంక, కరువు అంటే నీకుంటది కదా అది.
నీకుండే కాదు, నేను అడిగిందా
మేము కరువులో లేం బాబు, మాకు ఆ కరువు వద్దు బాబోయ్, ఆ జోలికి పోకూడదు బాబోయ్, ఆ జోలికి వెళ్ళకూడదు. కరువు అనే జోలికి వెళ్ళకండి, చాలా మంచిది, మీకు మంచిది, మాకు మంచిది, అందరికీ మంచిది. శుభ్రం పెళ్లి చేసుకోండి, శుభ్రంగా ఉండండి, పిల్లల్ని కానండి, హ్యాపీగా ఉండండి.
అన్నా? నీ పెళ్ళి ఎప్పుడన్నా?
నా పెళ్ళి అవుతుంది ఒకరోజు, ఒకరోజు ఖచ్చితంగా అవుతుంది.
ఏదో ఎప్పుడు? ఒక ఒక రోజు ప్రతి ఒక్కరికి నీకు ఎప్పుడు అవుతుంది అన్న?
ఇప్పుడు సల్మాన్ ఖాన్ ఉన్నారు, ఆయన చేసుకున్నారా? ఇప్పుడు ఇప్పుడు ప్రభాస్ ఉన్నారు, ఆయన చేసుకున్నారా?
సెట్ అయిపోయింది కదా ప్రభాస్.
మహాన్ మహాన్ బావులకి కొంచెం లేట్ అవుతుంది, వెయిట్ చేయాలి.
మహానుభావులు ఎవరు ఇందులో?
నేనే నేను ఒక మహానుభావుని.
అన్నా నమస్తే. అన్నా నమస్తే.
మహానుభావులకి లేట్ పెళ్ళి అవుతుందండి. ఏదైనా మంచి విషయం జరిగేటప్పుడు కొంచెం టైం పడుతుంది,
ఎప్పుడు అది?
ఎంత టైం?
ఎంత టైము?
పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు, మూడు సంవత్సరాలు పట్టొచ్చు, అసలు టైమే పట్టకపోవచ్చు, చెప్పలేము.
అప్పుడు అప్పుడు నువ్వు మర్చిపోతే మనల్ని.
ఎందు ఎవరు మర్చిపోరండి, అన్ని గుర్తుంటే.
మళ్ళీ వెళ్ళిపోతాం.
మావాడు మమ్మల్ని ఇలా వదిలేసి వెళ్ళిపోయాడు. అదిగోండి కార్లో వదిలేసి వెళ్ళిపోతున్నాడు. ప్యాంట్ చిరిగిపోతాం.
అమ్మ బాబాయ్.
Bowl sir, bowl sir,
Bowls bowls second floor అన్నారుగా.
బౌల్ సెకండ్ ఫ్లోర్ ఇలా లిఫ్ట్ ఉంది.
లేదు ఎట్లా వెళ్ళిపోవచ్చు స్టెప్స్లో.
బౌల్స్ అన్న తలగడలు తెచ్చి పెట్టి.
నడన్న లోపలికి ఉంటాయి, లేకపోతే మళ్ళీ కింద పోతాం. సెకండ్ ఫ్లోర్ అని ఏదో చెప్తా.
ఇది ఫస్ట్ ఫ్లోర్.
ఇక్కడ కదా
స్టీలా సార్, ప్లాస్టిక్? స్టీలా ప్లాస్టికా?
రెండు
సెకండ్ ఫ్లోర్ ఇదే కదా. దండలు కాబట్టి రకరకాల దండలు ఉన్నాయి.
ఇవా
ఒకటి మెడలు వేసుకుంటే ఇంకో వేరే మెడలు ఇస్తారా ఇవన్నీ
దేవుడిది
చూపి దేవుడి కంటే
నీకు కాదు. ఒత్తులు ఎక్కడుంటాయి?
సెకండ్ ఫ్లోర్ అన్నాం, రెండు ఫ్లోర్లు ఎక్కిచ్చావు కాలు రయ్యి.
ఏ ఫిట్గానే ఉన్నావుగా, ఏమైంది?
మళ్ళీ నాలుగో ఫ్లోర్ అంటున్నావు, మళ్ళీ ఎక్కమంటున్నావు మెట్లు.
లిఫ్ట్ ఎక్కున్నావు,
నేను ఎక్కను బాబు లిఫ్ట్లు వచ్చాయని చెప్పాను నేను. వీడు ఎలాంటి వాడు వీడు.
ఫిట్గా ఫిట్ అవుతామన్నా, అంత మించి
నువ్వేం ఫిట్ టెన్షన్తో సమానం.
వైన్ గ్లాసా? వైన్ గ్లాస్ ఇది రాజుల కాలం ఇస్తారు కదా, రాగి రాగి బాగుంది, తీసుకోవచ్చు కదా.
ఏంటిది ఇత్తడదా? రాగిది. బాహుబలి బాహుబలిలో ఆడ తాగుతారు కదా బిచ్చలది
ఇలాంటి ప్రభాస్ అన్నకి, రానా అన్నకి ఇలా ఇలాంటి వాళ్ళు సెట్ అవుతుంది మనకు కదా.
నాకు.
ఇక్కడది అక్కడ పెట్టారండి ఎవరో.
సో మా వాళ్ళు అటు తిప్పి ఇటు తిప్పి ఇదిగోండి షాపుకి తీసుకొచ్చారు. ఎక్కడికి ఎక్కడికంటే వాళ్ళు పర్చేజ్ చేసుకునే షాపుకి తీసుకొచ్చారు. నేను ఏదో ఇంకెక్కడికో ఏదో ఏదో పార్టీకి ఎక్కడికో తీసుకెళ్తారు అనుకుంటే వాళ్ళు పర్చేజ్ చేసుకునే షాపుకి తీసుకొచ్చారు. అలాంటి వాళ్ళు మన మహానుభావులు.
అవును మరి అదే చేపిస్తాడు.
ఇదిగోండి మహానుభావులు నాకు ఇక్కడ తీసుకొచ్చారు. తప్పురా, అరే అన్యాయం రా ఇది. ఎక్కడికో పార్టీకి తీసుకెళ్తాని చెప్పి ఇక్కడ తీసుకెళ్తారా మీరు?
ఎవరు చరణ్ గడా?
పార్టీ ఇక్కడ ఏం పార్టీ చేసుకోవాలి? నా బొంద పార్టీ.
ఏ అన్నా అన్నా
ఇది బాగుంది కదా, నాకు తెలిసి ఇది ఒక్క పాట అనుకుంటా, చాలా బాగుంది, నాకు నచ్చింది.
అసలు వేరే
సో ఇంకా ఫైనల్గా మా వెళ్ళిపోతున్నాం ఇంక ఇంటికి. మా వాళ్ళు
ఆడెళ్ళేది ఇంకొందనాడు. ఇదేం చూసావు? పెద్ద సినిమా ఉంది ఇప్పుడు.
ఏం సినిమా
ఇప్పుడు సినిమా సగం చూసావు.
అది?
ట్రైలర్ మాత్రమే
అయ్యి బాబు మీరేంటి మళ్ళీ యూటర్న్ తిప్పుతున్నారంటే నన్ను ఎక్కడ తీసుకెళ్ళి ఏం చేస్తారండి
ఆహా, ట్రైల్ మాత్రమే.
వెళ్ళిపోతున్నాం అనుకున్నాడా?
బాబు?
వెళ్ళిపోతాం అనుకున్నావా?
కాదు ఇది ఏందన్నట్టు పార్టీకి తీసుకొస్తానని షాపింగ్లు ఏంటివి, బౌళ్ళు, కప్పులు, కటార్లు ఏమో.
అన్న పెళ్లి చేసుకుంటే తెలుస్తుంది బాధ ఏందో. నువ్వు పెళ్లి చేసుకోలేదు అంటే తెలియట్లేదు నీకు.
పెళ్ళి చేసుకోవాలి చేసుకుంటాం లేండే మేము కూడా ఏదో ఒక రోజు మాకు అయిద్ది పెళ్ళి.
ఆ, ఎన్ని బాధ్యతలు ఉంటాయి. చేసుకున్నప్పుడు మాట్లాడదాం అన్నప్పుడు.
నేను కప్పులు డొక్కులు కొండని తీసుకొచ్చారంటే పార్టీ అని పేరు చెప్పి, పార్టీ అంటే టెంప్ట్ అయ్యానమ్మ పార్టీకి వెళ్తున్నానని. ఇంకా పార్టీ మా వాళ్ళకి పార్టీ ఎలా ఉంటుంది అలా ఉంటుంది అని చూపించేద్దామని వీడియో తీసేస్తున్నాను. మీరేమో ఈ డొక్కులు గిక్కులు చూపి తిడతారు నన్ను వాళ్ళు.
శివ ఒక
ఈ కూకట్పల్లి నాకు తెలిసి ఎంత ఎంత ఎంతసేపు నేను ఎప్పుడు కూకట్పల్లి తిరగలేదు.
ఇదే ప్లేస్ పది సంవత్సరాల ముందు తిరిగిన అన్నాం ఇందాకే.
అప్పుడే నార్మల్ తిరిగాను లేరా
నువ్వు గ్రేట్ అన్నా,
నువ్వు పది సంవత్సరాల ముందు తిరిగాను అన్నావు అవునా కదా?
అన్నాం, పది అంటాం,
మరి
లక్ష చెప్తాం.
లక్ష చెప్తాం, ఇవన్నీ అయిపోతాయి ఏంటి అంటే తిరిగాను కానీ మళ్ళీ తిరిగి తిరిగి తిప్పి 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 చేస్తున్నారు కదరా మీరు ఘోరంగా.
ఎన్ని అనుకుంటా అన్నీ తెలుసు. మొత్తం కూకట్పల్లి మొత్తం తెలిసి అన్నాడు.
అయిపోయిందేమో అయిపోయిందేమో అనుకున్నాను, మళ్ళీ ఎక్కడికి బాబు ఈ ప్రయాణం.
అది అది వేసుకో. మన బాలకృష్ణ ఓపెన్ చేసి
సిల్క్సా అంటే ఏందన్నట్టండి?
శారీస్
కృష్ణ బాలకృష్ణ గారు వచ్చారన్నారు. ఏంటంటే అదంటే శారీస్ మాకెందుకు, మేమేం చేసుకుంటాం శారీస్, మీకు పెళ్ళయింది కాబట్టి మీరు మీకు ఉంటాయండి శారీలకు, మేమెవరికి కొంటాం శారీస్.
మేము ఏం చేసుకోవద్దు. అవునా అవునవును
మాకు పెళ్ళి లేదు, గట్రాలు రెండు లేవు కాబట్టి ఏమీ లేదు. ఇగో ఈడికి గట్రాలు ఉన్నాయి, ఈడు కొంటాడు శారీలు. ఈయనకి పెళ్ళి అయింది, ఈయన కొంటాడు శారీలు. నాకెందుకు
అవునవునా ఆయన కొంటున్నాడు, అది కూడా కొనలేదు కదా నువ్వు. ఎప్పుడు కొంటావు
కొంటానండి, ఏదో ఒక రోజు మా పెళ్ళి పెళ్ళం వచ్చినప్పుడు కొంటాం. సో నాకు చివరికి అర్థమైంది అంటే వీళ్ళు పార్టీకి నాకు తీసుకెళ్లరు, నాకు అర్థమైపోయింది. పార్టీ అంటే నేను టెంప్ట్ అయ్యి వస్తానని వీళ్ళందరూ మొత్తం నా మీద ఇంత పెద్ద
నీకు నీకు
కొంటున్నావు అని మే మేము మీకు పార్టీ ఇస్తాం అంటున్నావు, నువ్వే దాన్ని దానికి తీసుకోలేకపోతున్నావు.
ప్లాన్ చేసి నన్ను ఇలాగా నాకు అర్థమైపోయింది బాబోయ్, నన్ను దింపండి బాబు, ఇంటికి వెళ్ళిపోతాను బాబోయ్.
నాకు అర్థమవుతుంది.
మీరు పార్టీలు ఎవరు ఏమెవరు, నన్ను తిప్పి తిప్పి నన్ను సావకూడదు. నాకు ఫైనల్గా అర్థమైంది ఏంటంటే ఏమీ లేదు అక్కడ, డొల్లే.
దొరలు ఎందుకు లేదు, అన్నీ ఉన్నాయి.
నే నేను ఇంటికి పోతాను బాబోయ్. చేస్తూ ఉండాలని
నువ్వు మమ్మల్ని ప్రాంక్ చేస్తాను అనుకున్నావు, ఇవాళ నిన్ను చేసావు
ఏదో అక్కడ చూపించేస్తాను పీకెత్తాను అనుకున్నాను, మొత్తానికి నాకు కూకట్పల్లి తిరుగుతానని నేను అనుకోలేదు బాబోయ్.
కాదు.
ఇది హైలైట్.
Okay bye bye see.
నేనేదో చెప్దాం అనుకుంటే ఏదో చూపిద్దాం మా వాళ్ళకి అనుకుంటే మీరు నాకు చూపించారు సినిమా.
అలాగే
బా ఎవరో చూస్తున్నారంట పెళ్ళి ఆర్లు కొడతారండి మీరు. ఆ
బ్లాక్ డ్రెస్ అమ్మ వెళ్ళిపోతుంది చూసారా, ఏమైనా చూస్తున్నాడు.
ఈయన ఆగట్లేదు కదా, ఈయన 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 ఆగట్లేదు.
ఇగో ఓ పక్కన ఈయన, ఓ పక్కన
ఏ
గుద్దాడు గుద్దాడు గుద్దేశాడు,
ఈయన. ఓ అలా అడ్డంగా వెళ్ళిపోతే అలాగే ఉంటుంది.
ఎక్కించాడు ఎక్కించాడు
ఎవడు ఆటోడు,
అమ్మ బాబాయ్
ఎక్కించాడు.
ఆటోడు ఎవరి మీదకి ఎక్కించి ఎవరి మీద కదా అదేంటి?
ఇగో చూడండి యాక్సిడెంట్ వీడియో. మేము వీడియో అనుకుని వెళ్తుంటే ఓ చక్రం ఎక్కేసింది బండికి, బండి మీదకి.
ఓరి అమ్మ, ఇది హైదరాబాద్. అలాంటివి ఎన్నో జరుగుతాయి. చెప్తాను, మనము ఎటు చూస్తున్నాం అటు చూసే డ్రైవ్ చేయాలి, అటు ఇటు చూసి డ్రైవ్ చేస్తే ఇలాగ అవుతుంది. ఆవిడెవరో చూస్తున్నారు, ఈయన ఆయన ఆమెను చూస్తున్నాడు కానీ ముందు
నేను చూసానా నేను చూసిందా ఆ మాట చెప్పు నువ్వు.
పోనీ మహాప్రభు ఆశీనికి నాకు ఎటువంటి సంబంధం లేదు.
ఉంది.
ఇక ఉందంటే ఏం చెప్తా.
ఓకే.